Welcome to my Bommarillu suneetha's kitchen. పెప్పర్లండి, పెప్పర్లు ఉడకబెట్టుకుంటానండి. దీనికి తగినన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. తగినన్ని వాటర్ వేసుకోండి, ఎక్కువ పోసుకుంటే మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు దీన్ని ఉప్పేసి స్టవ్ మీద పెట్టేస్తాను. 2 విజిల్లు వస్తే బంద్ చేసేస్తానండి. పెప్పర్లకన్నీ ఉల్లిగడ్డ తరిగి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి కడిగి పెట్టుకున్నా, పేస్ట్ చేయాలి. కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి ఫస్ట్. వేయించుకొని ఇది మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
చూడండి, ఇట్లా వైట్ అయినప్పుడు మనం తీసేసి అండి. అవి చిటపట చిటపట అన్నాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డ వేసుకుందాం. చూడండి, ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుంటానండి. చూడండి, ఉల్లిగడ్డ మెత్తగా అయ్యింది. ఇంకా కొంచెం ఉడకాలి. మూత పెడతాం కదా, ఆవిరి వచ్చి ఆవిరికి ఉల్లిగడ్డ అనేది మీకు వస్తుంది అనమాట. ఇంకా ట్రాన్స్పరెంట్ రావాలండి. చూడండి, పంపేసుకున్నాను. ఇప్పుడు చూడండి, కరెక్ట్ వాటర్ వేసినాం కదా, అది మెత్తగా కాకుండా ఎలా ఉన్నట్టు అలాగనే ఉన్నాయి. ఎప్పుడు మెత్తగా అయిపోతాయండి, వాటరు తక్కువ పోసినా కరెక్ట్ వచ్చినాయి అన్నమాట. ఇరిగిపోకుండా నచ్చిబిజ్జి కాకుండా. ఉడికిపోయిందండి, ఉల్లిగడ్డ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పెప్పర్లు వేసేసుకుంటామండి. వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు అంతా కలిపేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని కలిపేసుకోవాలి. మీకు మళ్ళీ కలిపినాక చూపిస్తానండి. అంతా కలిపేసుకున్నాక కారం వేసి కలపండి. వేయించి పెట్టుకున్న కారాన్ని మిక్సీకి వేసుకున్నానండి. ఇప్పుడు కారం వేసి అంతా కలిపేసుకోవాలి. మిక్సీ ఇది వేయించినాం కాబట్టి పచ్చిమిరపకాయలు ముందే వేయాల్సిన అవసరం లేదండి.
అంతా కలిపేసుకున్నానండి. మధ్య మధ్యలో కొంచెం తడి ఉంటాయి కదా, ఆ తడి అంతా పీల్చుకోవాలన్నమాట. ఇట్లా విరిగిపోకుండా ఇట్లా ఇట్లా అనాలండి. మెత్తగా ఉంటాయి కదా. కొంచెం మళ్ళీ స్టవ్ ముట్టించి అంతా కలిపేసేయండి. తడి ఉండేటువంటి ఆరిపోతాయి అన్నమాట. పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు నాకు లేదండి పచ్చి కొబ్బరి. ఇప్పుడు కొత్తిమీర వేస్తానండి. కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు అంతా కలిపేసుకోనండి. కరివేపాకు అది కొత్తిమీర ఉంది కదా, అంతా కలిపేసుకుందాం. కలిపినాక మళ్ళీ చూపిస్తానండి. మా వారు చూడండి అన్నంలో కలిపించుకున్నారు. అన్నంలో కలుపుకొని చాలా తింటాడండి. మా వారికి చాలా ఇష్టము. అన్నంలో కలిపి అంటే కలిపించినానండి. అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటాయండి. అన్నీ తినను కానీ మా వారు బాగా తింటారండి. కన్నా అన్నంలోకి ఆఫ్టర్నూన్ అన్నం ఉంది కదా, దానిలో కలిపించుకొని తింటున్నాడు. పెరగన్నంలో కూడా బాగుంటాయండి.